ఇక్కడ చూడండి, కొంచెం ఒక డ్యాన్స్ లాగా అయితే చేస్తుంది. బట్ అది ఏ రకంగా దయ్యం పట్టడమా లేకపోతే అమ్మవారు పట్టడం ఏంటో తెలీదు. హలో మామ, welcome back to our channel. మామ ప్రజెంట్ మనం అయితే మౌలాలీలో ఉన్నాం అనమాట. అదే Moula Ali Hill చూడ్డానికి అయితే వచ్చేసినాం మనం ఈరోజు. సో మౌలాలి మౌంటైన్ పైన పెద్ద మసీద్తో పాటు అండ్ అలాగే Hyderabad వ్యూ పాయింట్ కూడా అద్దిరిపోద్ది అనమాట. అంతకంటే ముందు ఇక్కడ ఒక అద్దిరిపోయే వ్యూ పాయింట్ చూడండి, ఎంత పెద్ద హోల్ ఉంది కదా. సో ఈ హోల్ ఏంటంటే మనకు మొహరం సందర్భంగా ముస్లిమ్స్ అయితే దీంట్లో ఫైర్ వేసి దాని చుట్టూ అయితే డ్యాన్స్ అయితే చేస్తారనమాట. సో ప్రతి ఊర్లో చూసే ఉంటారు మీరు. అండ్ ఇలాగే ఇక్కడ కూడా చేశారనమాట. అండ్ అలాగే మనం అయితే పైకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. స్టెప్స్ చాలా ఉన్నాయి ఎక్కడానికి. సో ఇంకా ఫస్ట్ అయితే స్టెప్స్ ఎక్కి స్టార్ట్ అయితే అయిపోదాం. ఇంకా స్టెప్స్ అయితే మామూలుగా లేవు మామ. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. ఇంకా అమ్మ బాబోయ్ మామ, నా వల్ల కావట్లేదు, ఆయాసం మాత్రం మామూలుగా రావట్లేదు. కనిపిస్తుంది కదా, అన్ని స్టెప్స్ అయితే ఎక్కువ వచ్చినాం మనం అయితే. సో మొత్తానికి మనం పైకి వెళ్ళడానికి ఒక త్రీ స్టేజెస్ అయితే ఉంటాయి. దాంట్లో ఫస్ట్ స్టేజ్లో సగం వరకే వచ్చినాం మనం. ఇంకా ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంకా మళ్ళీ లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం ఇంకా మళ్ళీ. సో మామ మొత్తానికైతే మనం ఫస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసినాం. అదే ఇక్కడ కనిపిస్తున్న ఫస్ట్ గేట్ అన్నమాట. సో కింద చూస్తున్నారు కదా, మనం అక్కడి నుంచి అయితే వచ్చినాం అనమాట. సో ఇంకా ఫస్ట్ గేట్లోంచి అలా లోపలికైతే వచ్చేసిన అనమాట. నేను ఇంకా పైకి వచ్చేసిన అనుకున్నా, బట్ ఇంకా మనం ఎక్కాల్సింది చూసుకోవచ్చు. పైన అక్కడ కనిపిస్తుందా, అది అక్కడ కనిపించే సెకండ్ గేట్ అనమాట. మనం సెకండ్ గేట్కి వెళ్ళాలంటే అంత దూరం పోవాల్సిందే, తప్పదు. ఇంకా పోలీసు వాళ్ళు కూడా అక్కడక్కడ చాలా మందే ఉన్నారనమాట. సో ఇంకా ఈరోజు మొహరం కాబట్టి చాలా మంది ముస్లిమ్స్ అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చారు. అండ్ అలాగే పైన వాళ్ళకి నమాజ్ కూడా జరుగుతుంది కాబట్టి చాలా మంది అయితే ఉన్నారనమాట. బట్ ఇక్కడైతే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది మామ. అండ్ ఇక్కడ కూడా చాలా మసీదులే ఉన్నాయి. అండ్ ఇక్కడ పోలీసు వాళ్ళు అండ్ చెకింగ్ కూడా జరుగుతుందన్నమాట. సో మళ్ళీ స్టెప్స్ వచ్చినాయి రా బాబు, ఇంకేం చేయలేం మామ. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా స్టెప్స్ అయితే ఎక్కి వెళ్ళిపోదాం. ఇంకా సెకండ్ స్టేజ్లో మిడిల్లోకి వచ్చి చూస్తే వ్యూ పాయింట్ మాత్రం మామూలుగా లేదు. సో అక్కడి నుంచి అయితే వెహికల్స్ అయితే పైకి రావడానికి వే అన్నమాట. అండ్ అలాగే మంచిగా చల్ల గాలి వస్తుంది, వాతావరణం కూడా వర్షం పడేలా ఉంది. బట్ వర్షం పడకపోతేనే బాగుంటుంది అనమాట. సో మన వీడియో కంప్లీట్ చేసుకోవచ్చు సక్సెస్ఫుల్గా. సో ఇంకా మళ్ళీ లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా సెకండ్ స్టేజ్ కూడా దాటేద్దాం. ఇంకా అండ్ సెకండ్ స్టేజ్ లో ఇంకొంచెం పైకి వచ్చి చూస్తే వ్యూ పాయింట్ చూడండి మామ, మామూలుగా లేదు. ఇది కూడా అద్దిరిపోయిందనే చెప్పాలి. అండ్ అలాగే అక్కడ చూసుకుంటే ఇంకా వేరే వేరే మౌంటైన్స్ పైన టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా మళ్ళీ కంటిన్యూ అయితే చేసేద్దాం గాయ్స్. గాయ్స్ మొత్తానికి మనం అయితే సెకండ్ స్టేజ్ అదే సెకండ్ గేట్ వరకు అయితే వచ్చేసినాం అనమాట. అండ్ ఇక్కడికి రావడానికే నా వల్ల కాలేదు, ఆయాసం మాత్రం మామూలుగా రావట్లేదు. బట్ ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ మాత్రం వేరే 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 లెవెల్లో కనిపిస్తుంది. అక్కడ ఇంకో మౌంటైన్, దానిపైన ఇంకో టెంపుల్ ఉంది. అండ్ ఇన్ని స్టెప్స్ ఎక్కి అయితే పైకి అయితే వచ్చినా అనమాట. వ్యూ పాయింట్ మాత్రం చాలా బాగుంది. గాలి కూడా అదే లెవెల్లో వస్తుందన్నమాట. సో నాకైతే ఆయాసం అయితే మామూలుగా రావట్లేదు. ఇంక ఇంతలోపు ఇక్కడ కనిపిస్తున్న పిల్ల బచ్చగాళ్ళు అయితే హాయ్ ఒకటి ఒకటి చెప్పిండు, ఈడొకటి కూడా హాయ్ అని చెప్పి అయితే వెళ్ళిపోతుర్రు అనమాట. నాకు కూడా మంచిగా అనిపించింది. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే లోపలికైతే వెళ్ళిపోదాం. సో ఇది మనకు సెకండ్ స్టేజ్, అదే సెకండ్ గేట్ అనమాట. సో ఇంకా లోపల ఎలా ఉంటుందనేది మనకైతే తెలియదు. వావ్, థర్డ్ గేట్ కూడా మనకు దగ్గరలోనే ఉంది. మళ్ళీ ఇన్ని స్టెప్స్ అయితే ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది మామ ఫాస్ట్ ఫాస్ట్గా. సో అదే మనకు ఫైనల్ స్టేజ్, అదే థర్డ్ గేట్ అనమాట. సో ఇంకా అదే ఫైనల్. సో ఇంకా అక్కడికి కూడా లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. సో గాయస్ మొత్తానికి మనమైతే థర్డ్ గేట్ అదే థర్డ్ స్టేజ్కి కూడా వచ్చేసినాం అనమాట. సో ఈ అందరూ కూడా లోపలికి వెళ్ళి బయటకు వచ్చి అయితే వ్యూ పాయింట్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో మనం ఇంకా వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ అయితే లోపల మసీదు మొత్తం కూడా కవర్ చేసి అయితే వద్దాం. సో ఇక్కడ చాలా మంది అయితే ముస్లిం వాళ్ళే ఉన్నారనమాట. సో థర్డ్ స్టేజ్లు మూడు స్టేజ్లు దాటిన తర్వాత పైన అయితే నా మసీద్ అయితే ఉంటదన్నమాట. అండ్ ఇక్కడ చాలా మంది ముస్లిమ్స్ ఈరోజు మొహరం కాబట్టి ఇంకా స్పెషల్ డే అన్నమాట వీళ్ళకి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి ఇదే థర్డ్ గేట్. అండ్ లోపలికి వెళ్తే మొత్తం కూడా పెద్ద పెద్ద తలుపులో దానికి గ్రీన్ పెయింట్ అయితే వేసిందనమాట. సో ఇంకా లోపల మొత్తం కూడా ముస్లిం సోదరులు అయితే ఉన్నారు. సో అందరు కూడా నమాజ్ చేసుకున్నట్టున్నారు. అండ్ అలాగే ఇక్కడ చూడండి మామ, ఇక్కడ స్మోక్ ఎఫెక్ట్ మామూలుగా లేదు. అండ్ అక్కడ చూసుకుంటే లోపల కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ సౌండ్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా తాళాలే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఏదైనా కోరుకొని ఇక్కడ తాళాలకు ఇట్లా తాళం వేస్తే వాళ్ళ కోరితే నెరవేరుతాయి అని వాళ్ళ నమ్మకం అన్నమాట.
అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మామ, లోపల కూడా మొత్తం నమాజ్ సౌండ్ అయితే వస్తున్నాయి అన్నమాట. అండ్ అలాగే చాలా మంది అయితే మొక్కుకుంటున్నారు. అక్కడ చూసుకుంటే మనకు నెమలికతోనైతే ఇట్లా వీపులో కొడుతున్నారు. ఏదన్నా నరదిష్టి కానీ ఏదన్నా ఆత్మలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేయండి మామ, మీకు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో అలాంటి ప్లేస్ అన్నమాట ఇది. సో అన్ని నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవచ్చు ఇక్కడికి వస్తే. సో ఇంక ఇంత హైట్లో ఉంది కాబట్టి చల్లటి వాతావరణం, గాలి కూడా చాలా బాగా వస్తుంది. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా ఇక్కడికి వచ్చేసి మీ కోరిక కోరుకొని ఆ తాళం వేసినట్టయితే మీకైతే నెరవేరే ఛాన్స్ అయితే ఉంటదన్నమాట. సో ఇంకా జూమ్ చేస్తున్నా చూడండి ఒకసారి. సో లోపల గాయస్ నాకైతే ఇంకా ఆయాసం అయితే అసలే తగ్గట్లేదు. నా చుట్టూ అయితే మొత్తం కూడా ముస్లిం సోదరులే ఉన్నారు. ఈరోజు మొహరం కావడం వల్ల అయితే ఇంకా కూడా చాలా మంది అయితే వచ్చిర్రనమాట ఇక్కడికి. సో ఈరోజు వీళ్ళకి చాలా స్పెషల్ డే కాబట్టి నమాజ్ కోసం అయితే ఇంత పైకి అయితే వచ్చిర్రనమాట. సో ఇంకా నేనైతే అక్కడి నుంచి అయితే మొత్తానికైతే మళ్ళీ ఆ థర్డ్ స్టేజ్ నుంచి కొంచెం కిందికి అయితే దిగినా అనమాట. సో ఇంకా నా వల్ల కావట్లేదు మామ, ఇంత హైట్ మూడు స్టేజ్లు, అన్ని స్టెప్స్, ఎన్ని స్టెప్స్ ఉన్నాయి కూడా కనీసం లెక్క పెట్టలేమన్నమాట. అది కూడా చాలా డిస్టెన్స్ డిస్టెన్స్లో ఉండడం వల్ల నాకైతే అసలు ఆయాసం ఆగట్లేదు అనమాట. అంత ఘోరంగా వస్తున్నది, చెమటలేమో కారిపోతున్నాయి, వీడియోనేమో తీయాలి, నా వల్ల కావట్లేదు. బట్ ఇంత మంచి వ్యూ పాయింట్ కోసం ఇంత రిస్క్ చేసినా కూడా తప్పులేదనిపించింది. వ్యూ పాయింట్ మాత్రం అద్దిరిపోయింది మామ. ఇక్కడి నుంచి అయితే మొత్తం మనకి ఈ ఉప్పల్ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, మొత్తం కూడా కవర్ అయిపోతది. అది కూడా ఎంత నీట్గా కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో, నాకైతే సూపర్ వ్యూ కనిపిస్తుంది. గాయస్ ఇక్కడ మనకు కనిపిస్తున్న ఆ థర్డ్ గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ పక్కన నుంచెల్లే మనకైతే ఒక గల్లీ అయితే ఉంటదన్నమాట. సో ఇంకా ఈ గల్లీలోంచి మనం కాసేపు అలా ముందుకు నడిస్తే మనకైతే ఇంకా ever ever green view point అయితే రాబోతుంది అనమాట. సో నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఆ వ్యూ పాయింట్ కోసమే అనమాట. సో చాలా రీల్స్ లో చూసిన వ్యూ పాయింట్ మాత్రం అదిరిపోతుంది అని చెప్పి, బట్ ఇప్పుడు లైవ్ లో చూడబోతున్నా అండ్ మీకు కూడా చూపించబోతున్నా అనమాట. సో ఇక్కడ మొత్తం చెట్లు చెదారమే ఉన్నాయి. అండ్ మనం ఇంకా వచ్చేసినాం మామ. ఇలాంటి వ్యూ పాయింట్ ఎక్కడ కూడా చూసి ఉండరు, అద్దిరిపోయింది కదా వ్యూ పాయింట్ అయితే. సో ఇంకా స్లో మోషన్ లా చూసుకోవచ్చు మామ, మామూలుగా లేదు అసలు. సో సిటీ మొత్తం కూడా ఎంత చిన్నగా కనిపిస్తుంది. సో మనమైతే సిటీ మొత్తం టాప్ లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది కదా. సో ఆ బిల్డింగ్స్ ఏంటి అసలు, ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి మామ, ఇంత గ్యాప్ లేకుండా అంత చిన్నగా కనిపిస్తున్నాయి కదా, అద్దిరిపోయింది. సో ఇంకా గాలి అయితే వేరే లెవెల్లో వస్తుంది. మొత్తం ఒక హెలికాప్టర్ మన ముందే ఆగితే ఎంత గాలి వస్తుందో అంతకంటే ఎక్కువ వస్తుంది అనమాట. సో చల్లగా ఉందన్నమాట గాలి. సో చాలా బాగుంది. సో ఇంకా నేనైతే మెయిన్గా రావడానికి రీజన్ ఈ వ్యూ పాయింటే కదా. సో ఆ వ్యూ పాయింట్ అయితే మొత్తానికి చూసేసిన అండ్ మీకు కూడా చూపించేసిన అనమాట. సో ఇంకా మొత్తానికి అలా అలా స్టెప్స్ అయితే ఉంటాయి అన్నమాట కింద. సో ఇంకా స్టెప్స్ అయితే దిగేసి ఇంకా అసలైన వ్యూ పాయింట్ని ఇంకా దగ్గర నుంచి చూసే ప్రయత్నం అయితే చేద్దాం మనం. సో గాయస్ ఇక్కడి నుంచి చూసుకోవచ్చు మనకు సిటీ వ్యూ పాయింట్ ఎలా కనిపిస్తుంది అనేది.
నాకైతే లిటరలీ చెప్తున్నా, ఇక్కడే ఉండాలనిపించింది అనమాట. చాలాసేపు చాలా మంది కూడా మంచిగా కూర్చుంటున్నారు, పడుకుంటున్నారు, ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తున్నారు. అంత బాగుందన్నమాట ఇక్కడ వ్యూ పాయింట్ కానీ ఆ వెదర్ కానీ. సో మీరు మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ లవర్స్తో కూడా రావచ్చు అనమాట ఇక్కడికి. ఎలాంటి టికెట్ ప్రైజ్ కూడా లేదు, ఎవరు అడిగే వాళ్ళు కూడా ఉండరన్నమాట. అంత బాగుంటది ఇక్కడ. ఒకసారి జూమ్ చేసి చూపెడుతున్నా చూడండి మా బిల్డింగ్స్ కావచ్చు, ఆ వెదర్ కావచ్చు, చాలా బాగుంది. సో గాలి ఆ వెదర్ మొత్తం కూడా నాకు అర్థమవుతుంది, బట్ వ్యూ పాయింట్ మీకు అర్థమయ్యే ఉంటది ఈ పాటికి. సో ఇంకా నేను ఒక్కనే వచ్చిన కాబట్టి సో నేను ఒక సెల్ఫీ స్టిక్ పెట్టుకొని మీ అందరికి చూపించడానికి అయితే ఇంకా సింగిల్గా కూర్చొని సో నా చుట్టూ కూడా మొత్తం కూడా చూపిస్తున్నా అనమాట మీకు. సో నిజంగా చాలా మంది అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా మంది రీల్స్ చేస్తున్నారు, చాలా మంది వీడియోస్ ఫొటోస్ అయితే అన్లిమిటెడ్ ఇంకా. సో ఇంకా నేనైతే చిన్నగా కూర్చొని సెల్ఫీ స్టిక్ తీసుకుని అలా అలా వీడియోస్ అయితే తీస్తున్నా. బట్ గాలి మాత్రం వేరే లెవెల్లో వస్తుంది కాబట్టి వీడియో కొంచెం షేక్ అవుతుంది, ఏమనుకోవద్దు. బట్ వ్యూ పాయింట్ మాత్రం ఎంజాయ్ చేయండి మామ, మామూలుగా లేదు. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. సో ఇంకా నాకు ఎన్నిసార్లు వీడియోలు తీసినా కూడా మళ్ళీ మళ్ళీ తీయాలనిపించే అంత బాగుందన్నమాట ఈ ప్లేస్ అయితే. సో ఇంకా ఒకసారి మీరు కూడా ఈ ప్లేస్ని మొత్తం కూడా ఎంజాయ్ అయితే చేసేయండి.
Saddle up and dance. Baby, take a chance. This cowgirl needs romance. Baby, take a chance. Saddle up and dance. Baby, take a chance. This cowgirl needs romance. Baby, take a chance. Saddle up and dance. Baby, take a chance. This cowgirl needs romance. Baby, take a chance.
గాయ్స్ ఇక్కడైతే మనకు ఒక చిన్న గుడి లాంటిది అయితే కనిపిస్తుంది కదా. సో ఇది కూడా దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. చాలా అంటే చాలా అట్రాక్టివ్ గా ఉంది. అందులో ఉన్న పిల్లర్స్ అయితే అట్రాక్ట్ చేస్తున్నాయి అనమాట ఆ డిజైన్. సో ఇంకా పక్కన అయితే ముస్లిం సోదరులు అయితే నమాజ్ అయితే చేసుకుంటున్నారు అనమాట. వావ్, టూ టూ పిల్లర్స్ ఉన్నాయి మామ ఇక్కడ. చాలా బాగుంది డిజైన్ అయితే అద్దిరిపోయింది అనమాట. సో దీంట్లో కూర్చొని నమాజ్ అయితే చేసుకునే వాళ్ళంట. సో ఒకవేళ వర్షం పడ్డా అలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంటే దీంట్లోకి వచ్చి అయితే కొంతమంది నమాజ్ అయితే చేసుకునే వాళ్ళంట. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది మామ. సో పైన అండ్ కింద చూసుకుంటే డిజైన్ కూడా చాలా బాగుంది, పిల్లర్స్ డిజైన్ నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ అలాగే కొంచెం పక్కకు వస్తే ఇక్కడైతే ఒక చెట్టు మొలిచింది అనమాట గుట్ట మీదనే. సో ఇంకా లొకేషన్ చూసుకోవచ్చు, వెహికల్స్ రావడానికి ఇంకో వే అయితే ఇస్తున్నారనమాట. ఇంత మంచి వెదర్ లో ఇంత మంచి గాలి వస్తుంది మామ, చాలా బాగుంది. సో ఇంకా వ్యూ పాయింట్ అయితే అదిరిపోయింది. అండ్ ఇలాంటివి అయితే రెండు ఉన్నాయి అనమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ట్రీ చూసుకోవచ్చు, మొత్తం అసలు ఆ లొకేషన్ కి అట్రాక్టివ్ గా అయితే ఉందన్నమాట. సో ఈ ట్రీని చూస్తే నాకైతే బాహుబలిలో చెట్టు గాని అండ్ అలాగే ముఫాసాలో చెట్టు గాని గుర్తొస్తది. అండ్ అదే ఇక్కడ కనిపిస్తున్న మనకు సెకండ్ స్టేజ్ అన్నమాట. సో ఇంకా మళ్ళీ మనం ఆ సెకండ్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఇంకా మనం దిగాల్సిన మెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి అన్నమాట. సో మనం ఎంత కష్టపడి అయితే పైకి వచ్చినామో మొత్తం కూడా కిందికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా గైస్ లేట్ చేయకుండా కిందికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా గాయస్ ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఒకసారి వ్యూ పాయింట్ చూసుకోవచ్చు మామా, మామూలుగా లేదు. ఇంతకుముందు అంటే మొత్తం సిటీ సైడ్ చూసినాం, బట్ ఇటు సైడ్ అయితే ఇంక కొంచెం కిందికైతే వచ్చినాం మనం. సో ఇంకా సెకండ్ స్టేజ్ లో సగంలో ఉన్నాం అన్నమాట మనం అయితే. సో ఇంకా మళ్ళీ లేట్ చేయకుండా రప్పా రప్పా స్టెప్స్ అయితే దిగేసి వెళ్ళిపోదాం. ఒకవేళ ఇంత స్పీడ్లో నడుస్తున్నప్పుడు కొంచెం కాలు స్లిప్ అయిందా కథం, ఇంకా మన మూతి పనులు రాలిపోతాయి అన్నమాట. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా దిగాల్సి ఉంటది అనమాట. అండ్ గైస్ ఇక్కడైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. సో ఇంకా మొత్తానికి మనం అయితే టూ స్టేజెస్ అయితే దిగేసి అయితే వచ్చేసినాం. ఇంకా లాస్ట్ స్టేజ్ లాస్ట్ గేట్ అయితే దాటేసినాం ఇంకా. సో ఇంకా ఓన్లీ ఆ స్టెప్స్ దిగడం మాత్రమే బ్యాలెన్స్ ఉంది. సో ఇంకా ఒక్క స్టెప్స్ దిగేస్తే మనకైతే ఇంకా మొత్తం వీడియో అయితే కంప్లీట్ అయితే అయిపోతది. బట్ ఎక్కేటప్పుడే చాలా అంటే చాలా కష్టంగా ఉంది. బట్ దిగేటప్పుడు పెద్దగా ఏం అనిపించలేదు. ఎవరికైనా ఎక్కేటప్పుడే ఆయాసం వస్తది, దిగేటప్పుడు కొంచెం తక్కువే అని చెప్పాలి. బట్ చాలా అంటే చాలా చూసుకొని అయితే దిగాల్సి ఉంటది, లేకపోతే మూతి పనులు అయితే రాలిపోతాయి అన్నమాట.
సో ఇక్కడ చాలా అంటే చాలా మంచి మంచి లొకేషన్లు అయితే ఉన్నాయి మామ. ఫొటోస్ దిగడానికి కావచ్చు, రీల్స్ చేసుకోవడానికి కావచ్చు, అయితే చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పాలి. సో ఇంకా మనం లాస్ట్ స్టేజ్లో కూడా హాఫ్ వరకు అయితే వచ్చేసినాం. ఇంకొక హాఫ్ దిగేస్తే మనకైతే మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇంకా అది కూడా లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దిగిపోదాం ఇంకా. సో ఇంకా అందరూ కూడా పైనుంచి కిందికి వచ్చి ఇక్కడైతే కూర్చున్నారనమాట, ముస్లిమ్స్ అందరూ కూడా. సో అక్కడైతే నమాజ్ జరుగుతుంది. అండ్ అలాగే ఇంతకుముందు మనం స్టార్టింగ్లో స్టార్ట్ అయింది కూడా ఇక్కడే అనమాట. అండ్ ఇన్ని స్టెప్స్ అయితే దిగి అయితే వచ్చినాం మనం. సో ఇంకా వర్షం కూడా పడేలా ఉంది. వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత వర్షం పడకపోవడం మనకు అదృష్టం అనమాట. అండ్ ఇక్కడైతే మనకైతే అల్లా దేవుడు అయితే ఉంటాడు అనమాట. చాలా మంది అయితే ఇక్కడ వచ్చి ఆ నమాజ్ అయితే చేసుకుంటున్నారు, మొక్కుతున్నారు అనమాట. అండ్ ఇక్కడ మనం స్టార్టింగ్ లో చూసిన మొహరం స్పెషల్లో ఇక్కడైతే ఫైర్ వేసి దీంట్లో అయితే దీని చుట్టూ కూడా డాన్స్ అయితే వేస్తారనమాట. అండ్ ఆమెను చూడండి, ఆమె అయితే కనిపిస్తుంది కదా మీకు అక్కడ మొత్తం ఇట్లా అంటే కొంతమంది దయ్యం పట్టింది అని లెక్క అనుకుంటున్నారు, బట్ దాన్ని ఏమంటారో నాకైతే తెలీదు. బట్ నాకైతే ఎగ్జైటింగ్ ఉందన్నమాట, మీరు కూడా చూసేయండి. అక్కడ చూడండి కొంచెం ఒక డ్యాన్స్ లాగా అయితే చేస్తుంది, బట్ అది ఏ రకంగా దయ్యం పట్టడమా లేకపోతే అమ్మవారు పట్టడమా ఏంటో తెలీదు, బట్ కొంచెం ఎగ్జైటింగ్ గానే ఉందన్నమాట. సో గైస్ ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see in the next video.